Hi EAMCET 2025 students, welcome back to my channel. Telangana EAMCET స్టూడెంట్స్కి, ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ స్టూడెంట్స్కి మన ఛానల్కి welcome చెప్తున్నాను. మరి ముఖ్యంగా మీ యొక్క ఎంసెట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ప్రధానంగా డాక్యుమెంట్స్ గురించి, మరి ఇవి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కదా. మీకు ఫీజు రింబర్స్మెంట్ రావాలన్నా, మీరు ఎక్కడ లోకల్ నాన్ లోకల్ అని తెలియాలన్నా ఈ డాక్యుమెంట్సే ప్రధానంగా ఉంటాయి. ఆ డాక్యుమెంట్స్ కావాల్సిన డాక్యుమెంట్స్, ఎంసెట్ 2025కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంది అనే విధంగా ఈ వీడియోలో మరి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మరి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఎవరైతే మరి ఎంసెట్కి ప్రిపేర్ అవుతారో, తెలంగాణ ఎంసెట్ కానీ ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ కానీ, ఎవరైతే రూరల్ ఏరియాస్ మండలంలో ఉంటారో, విలేజ్ వాళ్ళకి కొంచెం తెలియదు కాబట్టి కొద్దిగా అవేర్నెస్ కోసం మనం నోటిఫికేషన్ అయితే త్వరలో రానుంది. మరి ఎంసెట్ అయితే తెలంగాణది అయితే మరి 25వ తారీఖులో నుంచి అప్లై చేసుకోవాలి. 20వ తారీఖు నుంచి రేపటి నుంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది రేపు న్యూస్ పేపర్లో. మరి వీడియో 19th చేస్తున్నాను కాబట్టి మరి 28th అయితే మరి రావచ్చు. మరి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తాను. ఎవరైతే పేరెంట్స్ కొంతమంది చదువుకోని వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఎడ్యుకేట్ చేయడమే మన యొక్క ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశము. మరి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి, ఆ డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉండాలి. రేపొద్దున మీరు అన్నీ అప్లై చేసిన తర్వాత ఆ డాక్యుమెంట్స్ రాలేదంటే మీరు, ఎందుకంటే మనం మండలంలోని ఎంఆర్ఓ దగ్గర, తహసీల్దార్ కార్యాలయంలో కొన్ని డాక్యుమెంట్స్ తెచ్చుకోవాలా. ఆ డాక్యుమెంట్స్ కొంచెం డిలే ఉంటుంది. ఆ డిలే లేకుండా మరి ఆ యొక్క ఆలస్యం లేకుండా మనం ముందే డాక్యుమెంట్స్ తెచ్చుకుంటే రేపొద్దున హ్యాపీగా మీ యొక్క పిల్లలు కానీ, స్టూడెంట్స్ కానీ, అమ్మాయి కానీ అబ్బాయి కానీ మరి ఎంసెట్ ఇంజనీరింగ్ కాలేజీలో చేరచ్చు. ఫీజు రింబర్స్మెంట్ కూడా వస్తుంది. మరి ఆ డాక్యుమెంట్స్ ఏందో ఒకసారి చెక్. ఇవి మ్యాండేటరీ డాక్యుమెంట్స్, వీటిని మ్యాండేటరీ డీటెయిల్స్ అనమాట, డాక్యుమెంట్స్ అంటాము. ఈ డాక్యుమెంట్స్లో మనకి ఆల్రెడీ ఇవి మన దగ్గరే ఉంటాయి కొన్ని documents. Qualifying examination appeared passed, మరి ఇంటర్మీడియట్ హాల్ టికెట్ మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఫిబ్రవరి మార్చి 5 నుంచి మార్చి 5th to 20వ తారీఖు వరకు ఎగ్జామినేషన్ జరుగుతాయి. తెలంగాణలో సేమ్ ప్లేసు, మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకే రోజు జరుగుతాయి. కాబట్టి మీరు హాల్ టికెట్ని భద్రంగా ఉంచుకోండి, అది గుర్తుపెట్టుకోండి. The latest intermediate second year అంటే ఆల్రెడీ లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఇది షార్ట్ టర్మ్ వాళ్ళకు ఓన్లీ హాల్ టికెట్ అయితే సరిపోతుంది. మరి లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు latest intermediate second year certificate, board certificate తెచ్చుకోవాలి. మరి అదేవిధంగా చూసినట్టయితే స్ట్రీమ్ అప్లైడ్ ఫర్, అది ఉంటుంది. మరి బర్త్ సర్టిఫికేట్ అది అయిపోయిన తర్వాత రెండోది సెకండ్ హాల్ టికెట్, తర్వాత ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ అవి ఉంచాలి. Birth certificate, birth of certificate, birth certificate, SSC certificate మీ దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు ఉన్న రోజుల్లో ఎస్ఎస్సి అనేవాళ్ళు, ఇప్పుడు birth certificate, date of birth certificate mandatory. అంటే ఇక్కడ రెండు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సర్టిఫికెట్స్లోకి వచ్చేసరికి మనకి బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, ఎస్ఎస్సి సర్టిఫికేట్ రెండు కావాలి. ఇంతకుముందు మా చిన్నతనంలో అయితే మేమైతే ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఒక్కటే ఉంది మా దగ్గర, ఇప్పటికీ అదే ఉంది. మరి hall ticket number of SSC equivalent examination, SSC equivalent certificate మీ దగ్గర ఉండాలి. తర్వాత local status, Osmania University, Andhra University, Sri Venkateswara University, non local. The local candidate certificate issued by MRO, ఈ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర ఉంటే మంచిది. ఇన్కమ్ సర్టిఫికేట్, మనకి ఫీజు రీయింబర్స్మెంట్ రావాలంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కైనా తెలంగాణ స్టూడెంట్స్కి ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది mandatory. Below 1 lakh, suppose below 2 lakh SC ST వాళ్ళకైతే బిలో 2 lakh, మరి అదేవిధంగా ఓబీసీ వాళ్ళకైతే అబో, ఈ విధంగా బీసీఏ బీసీబీ 2 lakhs above ఇలా ఇన్కమ్ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ మీరు ఎప్పుడు తీసుకుంటే మంచిదంటే మీరు మార్చిలో అప్లై చేయండి, మార్చిలో అప్లై చేయండి, అప్లై ఇన్ మార్చ్, మీకు ఏప్రిల్లో ఇస్తారు. ఎందుకంటే ఏప్రిల్లో 2024 తర్వాత ఇది వ్యాలిడిటీ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. 2025 తర్వాత తీసుకోవాలి. అందుకని జనరల్గా ఏంటంటే మనం మార్చిలో తీసుకున్నాం అనుకో, ఎడిదిరిగా ఎంఆర్ఓ కార్యాలయంలో ఒక నెల ఆలస్యం చేస్తారు, ఇమ్మీడియట్గా అయితే ఎవడు ఇవ్వడు. మీరు అందుకని ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ వస్తుంది, దగ్గర పెట్టుకోండి, హ్యాపీగా ఉంటుంది. తర్వాత ఆ సర్టిఫికేట్ రాలేదు, ఇది రాలేదు, అది రాలేదు, ఇవన్నీ వేస్ట్ కదా. మరి తర్వాత ఏంటంటే స్టడీ డీటెయిల్స్, ఇది స్టడీ సర్టిఫికేట్స్ అనేవి ఇప్పుడు 10th class వరకు మీ దగ్గర లేవనుకో, ఇది గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర స్టడీ సర్టిఫికేట్ లేవనుకో, 10th class 1 to first class నుంచి 10th వరకు ఎక్కడైతే చదివారో మీరు ఆ స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ కలెక్ట్ చేసుకోండి. స్టడీ సర్టిఫికేట్ సపోజ్ 10th క్లాసులో నేను 7వ తరగతిలో ఒక స్కూలు, 7 నుంచి 9 వరకు ఒక స్కూల్లో చదివా, దీని స్టడీ సర్టిఫికేట్. 9 నుంచి 10వ తరగతి ఒక స్కూల్లో చదివా. ఈ స్టడీ సర్టిఫికేట్లు అన్నీ కలెక్ట్ చేసుకోండి. తర్వాత మీకు ఇంటర్మీడియట్లోది జూనియర్ కాలేజీలో స్టడీ సర్టిఫికేట్ ఇస్తారు కదా, inter study certificate, +2 inter study certificate. ఇది మీరు ఇంటర్ స్టడీ సర్టిఫికేట్ మీరు వెళ్ళినట్టయితే మీరు కాలేజీలు ఇచ్చేస్తారు, ఎంత 10 నిమిషాలు ఇచ్చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఈ స్టడీ సర్టిఫికేట్ మ్యాండేటరీ. ఈ స్టడీ సర్టిఫికేట్ లోకలా నాన్ లోకల్ అని తెలుస్తుంది, లోకల్ are non local. ఇది ఉండా లేకపోయినా పర్వాలా, ఈ స్టడీ సర్టిఫికేట్ పవర్ఫుల్, గుర్తుపెట్టుకోండి. Powerful study certificate is powerful. మీరు లోకల్ నాన్ లోకల్ స్టేటస్ అని తెలుస్తుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే కేటగిరీ ఎస్సీ, ఇది చాలా పవర్ఫుల్ సర్టిఫికెట్. కేటగిరీ ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, application number of the caste certificate. ఇది లేకపోతే ఇప్పుడు అప్లై చేసుకోండి, ఈరోజే అప్లై చేసుకోండి. ఇది మాత్రం ఇన్కమ్ మాత్రము మార్చిలో అప్లై చేసుకోండి. మార్చిలో అప్లై చేసుకుంటే మనకి ఏప్రిల్లో వస్తుంది. ఎందుకంటే ఏప్రిల్ 2024లో ఇన్ 2025లో ఉన్న సర్టిఫికెట్స్ కావాలా. దీనికి వ్యాలిడిటీ ఏమి ఉండదు. ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్కి వ్యాలిడిటీ ఏముంది, ఆల్రెడీ 4 ఇయర్స్ అయిన సర్టిఫికెట్ కూడా మీరు ఉంచుకోవచ్చు. మరి బీసీ సర్టిఫికేట్ కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కనుక్కొని మీ యొక్క ఎంఆర్ఓ కార్యం కానీ ఈ సేవా సెంటర్లో అయితే వాళ్ళు గైడ్ చేస్తారు. తర్వాత ఇది ఇంపార్టెంట్, ఎన్సీసీ. ఎవరైతే ఎన్సీసీ సర్టిఫికేట్ హోల్డర్స్ ఉన్నారో ఇది మంచి అసలు రిజర్వేషన్, అసలు ఎస్సీ ఎస్టీ కంటే పవర్ఫుల్ రిజర్వేషన్ ఇదే. నీకు 1 ల్యాక్ ర్యాంక్ వచ్చినా కానీ సిబిఐటిలో, వాసవిలో ఇలాంటి కాలేజీలో సీట్స్ వచ్చినాయి, లాస్ట్ ఇయర్ వచ్చినాయి. ఎన్సీసీ, స్పోర్ట్స్, పిహెచ్, యాక్ ఆంగ్లో ఇండియన్. తర్వాత EWS number of EWS OC వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా ఇది ఇప్పుడే తీసుకోండి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ జనవరి టు మళ్ళీ డిసెంబర్ వరకు ఇది 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా మీరు ఇమ్మీడియట్గా తీసుకోండి. EWS certificate issued by MRO కార్యాలయంలో ఇస్తారు, వాళ్ళ దగ్గర కూడా తీసేసుకోండి. ఇప్పుడు అప్లై చేశారనుకో 1 మంత్ 2 మంత్స్ ఇచ్చేస్తారు. కానీ అప్లికేషన్లో మనము నంబర్స్ అయితే ఇవ్వాలి మ్యాండేటరీగా. నంబర్ మీ దగ్గర ఏ నంబర్ ఉంటే ఆ నంబరు ఇస్తే మంచిది. ఇది స్టూడెంట్స్, మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇవి కావాల్సిన మ్యాండేటరీ డాక్యుమెంట్, EAMCET mandatory. ఈ డాక్యుమెంట్స్ లేని మీరు ఎగ్జామ్ రాయరు. Thanks, all the best, thank you, bye.